Welcome to our channel. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు 12 డిసెంబరు 2024. ఇక ఈరోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరిగిన అన్ని మార్కెట్ల యాక్షన్ ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 80 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. 210 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Bagepalli 80 rupees to 200 rupees average, 210 rupees top rate. ఇక కోలార్, ఇక్కడ 15 కేజీల బాక్సులు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. 300 టాప్ రేట్ పడింది. Kolar 15 kg box average 150 rupees to 250 rupees, 300 rupees top rate. ఇక కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. 400 rupees top rate. Kalakada 15 kg box 150 rupees to 350 rupees average, 400 rupees top rate. ఇక వడ్డిపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Vaddipalli 15 kg box 100 rupees to 250 rupees average, 270 rupees top rate. ఇక పలమనేరు 15 కేజీల బాక్సులు యావరేజ్ 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. 300 టాప్ రేట్ పడింది. Palamaner 15 kg box 100 rupees to 270 rupees average, 300 rupees top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ యావరేజ్గా 15, 14 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. 100 rupees to 250 rupees average, 260 రూపాయలు top rate, 260 Chintamani top rate. ఇక అనంతపురం చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు యావరేజ్గా 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. 190 రూపాయలు టాప్ రేట్ పడింది. Anantapuram 15 kg box 80 rupees to 150 rupees average rates, 190 rupees top rate. Kalikiri 15 kg box, 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Kalikiri 100 rupees to 200 rupees average, 230 rupees top rate. ఇక మదనపల్లి రెండు వందల, సారీ, మదనపల్లిలో చూసుకుంటే 27 కేజీల బాక్సులు యావరేజ్లు 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. 500 అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. Madanapalle 27 kg box 300 rupees to 450 rupees average, 500 rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.